Hi viewers, ఎలా ఉన్నారు అందరూ? Wishing you very happy and merry Christmas. Advance గా హ్యాపీ న్యూ ఇయర్ కూడా. సో న్యూ ఇయర్ రాబోతుంది, christmas కూడా రాబోతుంది కాబట్టి మనకు చాలా కుతూహలంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, what kind of varieties are available in the market అని చెప్పి ఓ తెగ సర్చ్ చేస్తూ ఉంటాం కదండి. సో జనరల్ గా ఇప్పుడు మనం వచ్చేసాము హైదరాబాద్ లోని మాదాపూర్ లో ఉన్న బ్యాక్లోర్ బేకరీకి. జనరల్ గా ఈ బేకరీలో ఏంటంటే, ఈ బేకరీ అనే కాదు, ట్విన్ సిటీస్ లో ఉన్న ఎవ్రీ బేకరీకి మనం చూసుకుంటే ఈ christmas కి అండ్ న్యూ ఇయర్ కి చాలా మంది ఆర్డర్స్ చేసుకొని cakes కానీ స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. సో ప్రస్తుతం మనం వీటిలో కూడా చూసుకుంటున్నాము. ఇక్కడ జనరల్ గానే christmas కి సంబంధించిన ట్రీ కానివ్వండి, దానికి సంబంధించిన ఫుల్ హౌస్ కానివ్వండి, హ్యాపీగా మంచిగా డెకరేట్ చేసి ఉంది. డెకరేషన్ కూడా చూస్తే చాలా చాలా బాగుంది. ఇన్ the night times మనం చూసుకున్నట్లయితే ఈ లైటింగ్స్ అవన్నీ కూడా చాలా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. మన లైఫ్ లో కూడా ఇలాంటి కలర్ఫుల్ గా ఉండాలని చెప్పి ఇలాగే లైట్స్ అన్ని కూడా రిఫ్లెక్ట్ అవ్వాలని కోరుకుందాం. సో మనం ఇంకా లోపలికి వెళ్దాం. అసలు ఎలాంటివి వెరైటీస్ ఆఫ్ cakes ఉన్నాయి అండ్ ఆల్సో స్వీట్స్ ఉన్నాయి, జనరల్ గా పబ్లిక్ ఏం కోరుకుంటారు, ఎలాంటి cakes ఆర్డర్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సో లోపలికి వెళ్దాం, ఏమున్నాయో కూడా తెలుసుకుందాం. సో వియర్స్, జనరల్ గానే నేను చెప్పినట్టు బ్యాక్డోర్ బేకరీ లోపలికి కూడా వచ్చేసాము. అండ్ మనం చూస్తున్నాం మనకి రైట్ సైడ్ గా ఇక్కడ variety kinds of greeting cards ఉన్నాయి. మన చిన్నగా ఉన్నప్పుడు లైక్ స్కూల్లో కానివ్వండి, కాలేజెస్ లో కానివ్వండి, మన ఫ్రెండ్స్ కి సంబంధించిన బర్త్డేస్ కానీ ఏదైనా ఒక చిన్న అకేషన్ వచ్చినప్పుడు ఇలాంటి గ్రీటింగ్స్ కార్డ్స్ కొని ఇచ్చి ఉంటాం కదా. సో ఇవన్నీ చూస్తుంటే నాకు అవి గుర్తొస్తున్నాయి. సో ఇక్కడ చూస్తున్నాం ఆల్రెడీ christmas కి సంబంధించింది మనకు ఆల్రెడీ ఉంది. Merry Christmas, may your home be a heaven of festive joy. So చాలా బాగుందనే చెప్పొచ్చు. అంటే ఓన్లీ అంటే not only for occasion of Christmas and New Year, ఇక్కడ చాలా గ్రీటింగ్స్ కార్డ్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా హ్యాపీ న్యూ ఇయర్ గ్రీటింగ్స్ కూడా ఉన్నాయి. న్యూ ఇయర్ కూడా రాబోతుంది. సో న్యూ ఇయర్ కి కూడా, సో అంటే న్యూ ఇయర్ అంటే కొత్తగా రాబోతున్న ఇయర్ కాబట్టి ఆ ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు కూడా మన లైఫ్ లో అన్ని బాగా జరగాలని, అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇచ్చే ఒక అందమైన గ్రీటింగ్ కార్డ్ అనుకోవచ్చు. ఈ గ్రీటింగ్ కార్డ్ కూడా చూడడానికి చాలా బాగుంది కదా, మంచి ప్లెజెంట్ కలర్స్ లో చాలా బాగుంది. So may this year bring new happiness, new goals, new achievements and lot of new inspirations in your life. Wishing every day of the new year to be filled with success, happiness and prosperity for you. Happy New Year. So నేను అన్నట్టుగానే సో అంటే ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ తో న్యూ గోల్స్ అంటే లైఫ్ లో ఏదైనా ఒక మంచి అచీవ్మెంట్ రావాలనుకున్నా, కొత్త కొత్త కోరికలు ఏమున్నా అవన్నీ కూడా మనం యాక్చువల్ గా మనకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీచ్ అవ్వాలని కోరుకుంటే ఇది ఒక అందమైన గ్రీటింగ్ కార్డ్ అన్నమాట. చూడడానికి చాలా ప్లెజెంట్ కలర్ తో yellow and white and grey colours తో చాలా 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 బాగుంది. సో న్యూ ఇయర్ అని మాత్రమే కాకుండా christmas కి సంబంధించిన గ్రీటింగ్స్ కార్డ్స్ ఉన్నాయి. ఈవెన్ వెడ్డింగ్ యానివర్సరీస్ కి లేకపోతే ఫ్రెండ్స్ కి కానీ you may be the perfect partner అని చెప్పేసి లవ్ షేప్ తో ఉన్న "You're my perfect soulmate". So మన సోల్మేట్స్ కి ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఇలాంటి ఒక అందమైన గ్రీటింగ్ కార్డ్ ఇచ్చి christmas కానివ్వండి, న్యూ ఇయర్ కానివ్వండి, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. మనకు వారిపైన ఎంత లవ్ ఉంది, ఎంత అఫెక్షన్ ఉంది అని చెప్పడానికి ఇలాంటి ఒక గ్రీటింగ్స్ కార్డ్స్ చాలా బాగుంటాయి. సో జనరల్ గా గ్రీటింగ్ కార్డ్స్ గురించి మాట్లాడేసుకున్నాం కాబట్టి, అండ్ ఈ బేకరీలో christmas కి కానీ న్యూ ఇయర్ కి కానీ ఏ ఏ కైండ్స్ ఆఫ్ ఫ్లేవర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, cakes ఎలా ఉన్నాయి, స్వీట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈవెన్ ఇంత మనం డిస్ప్లేలో చూసుకుంటే అఫ్ కోర్స్ బేక్లోర్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా హ్యాపీగా డిస్ప్లే చేశారు. చాలా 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 బాగున్నాయి. ఇలాంటి ఒకటి అంటే జనరల్ గా మన ఇంట్లో సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఇలాంటి ఒక అందమైన కేక్ రెడీ చేయాలంటే అఫ్ కోర్స్ ఆ కేక్ కి తగ్గట్టు ఐటమ్స్ ఏముంటాయి, ఆ ఎక్స్పీరియన్స్ కూడా మనకు ఉండాలి కాబట్టి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి అది బాగుంటే ఇంకెంత బాగుంటుందో చూపించడానికి ఇలాంటి డిస్ప్లే పీసెస్ మనకు ఉంటాయి అన్నమాట. ఇంట్లో మనం చేయడానికి కాస్త కష్టపడతాం, మేబీ ఇంత పర్ఫెక్ట్ పిక్చర్ రాకపోవచ్చు మనకి, but it's looking very good. So even though ఇంకా బేకరీ ఐటమ్స్ అంటే జనరల్ గానే అన్ని బన్స్ కానివ్వండి, గార్లిక్ పేస్ట్ కానివ్వండి, పన్నీర్ చిల్లీస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. సో నేను ముందుగా చెప్పినట్టుగా christmas కి కానివ్వండి, న్యూ ఇయర్ కి కానివ్వండి, పీపుల్ అందరూ కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ని కోరుకుంటారు. అది ఫ్యామిలీతో మనకిష్టమైన వాళ్ళతో స్పెండ్ చేస్తే ఆ డే చాలా మెమోరబుల్ గా ఉంటుంది కదా. సో ఎలాంటి కైండ్స్ ఆఫ్ ఫ్లేవర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, కస్టమర్స్ ఆర్డర్స్ చేస్తున్నారా లేదా, ఒకవేళ ఆర్డర్ చేస్తే ఎక్కువగా christmas కి కానీ న్యూ ఇయర్ కి కానీ ఎలాంటి cakes వెళ్తుంటాయి, ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే మనం షెఫ్ ని కూడా కలిసేద్దాం.
మన దగ్గర స్పెషాలిటీ christmas కోసం మేము చేస్తున్నాం అండి. ప్లమ్ కేక్ చేస్తున్నాం, స్టోలెన్ బ్రెడ్ చేస్తున్నాం, ప్లస్ డ్రాగీస్ ఉంది, జింజర్ హౌస్ ఉంది. మన ప్లమ్ కేక్ రెస్పాన్స్ బాగుంది అండి. స్టోలెన్ బ్రెడ్ కూడా బాగుంది. స్పెషల్ రెసిపీ మేమే తయారు చేస్తున్నాం ఇక్కడ. దానికి బట్టి ప్లమ్ కేక్ రెస్పాన్స్ చాలా బాగుంది మన దగ్గర.
అంటే sir, each and every cake చేయడానికి ఎన్ని అవర్స్ వరకు టైం పడుతుంది? అంటే జనరల్ డేస్ లో నార్మల్ గా మేబీ తక్కువ టైం పట్టచ్చు. ఎవరైనా ఆర్డర్ చేసుకొని ఉంటే కేజీస్ వైజ్ ఇట్లా ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి how much time does
Cakes అయితే మనకు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఇట్లా మనకు ఎప్పుడు షార్టేజ్ అవ్వదు. కంటిన్యూస్గా మనం వర్క్ చేస్తూనే ఉంటాము. ఒక కేక్ చేయాలంటే కనీసం 10 టు 15 మినిట్స్ పడుతుంది. కానీ మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఎప్పుడన్నా వస్తే మీకు స్టాక్ దొరికిపోతుంది. ఫ్రెష్ cakes మేము చేస్తూనే ఉంటాం ఎవ్రీ డే.
fresh cake?
అండ్ మన త్రీ అవుట్లెట్స్ ఉన్నాయి. ఒకటి బంజారా హిల్స్, ఒకటి కొండాపూర్. This is the main branch.
So what is the main speciality of Baklor, sir? ఇప్పుడు మనం ఏదైనా చెప్పాలంటే ఈ బేకరీ గురించి స్పెషల్ ఏంటి అసలు?
మన సిగ్నేచర్ ప్రోడక్ట్ అయితే డచ్ డ్రీమ్ కేక్ ఉంది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు చేయండి, చాలా బాగుంటుంది. ప్లస్ రస్మలాయ్ ఉంది, తిరమిసు ఉన్నాయి, డెజర్ట్లు చాలా ఉన్నాయి. కానీ మన సిగ్నేచర్ ప్రోడక్ట్ డచ్ ఉంది అండి. డచ్ డ్రీమ్ కేక్ ఉంది.
ఓకే, సో మీరు ఎన్ని ఇయర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు sir?
Since opening 2 years.
Since 2 years నుంచి వర్క్ చేస్తున్నాం అండి ఇక్కడ.
ఓవరాల్ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఓవరాల్ 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. నేను గల్ఫ్లో పని చేశాను, సౌదీ అరేబియాలో చేశాను, ఇరాక్లో చేశాను. మరి ఇండియాలో అయితే ఒక 10 to 12 years experience ఉంది నాకు.
Okay, which place do you like most, sir? అంటే ఇన్ని ప్లేసెస్ లో చేశారు కాబట్టి మీకు ఏది చాలా నచ్చింది?
India, east or west, India is best అండి.
Okay, so India people, Hyderabad people ఎలా?
హైదరాబాద్ పీపుల్ నాకు బాగా నచ్చారండి. హైదరాబాద్లో నేను పని చేశాను. నేను కర్ణాటక నుంచి బిలాంగ్ చేస్తాను, కానీ హైదరాబాద్లోనే నాకు mostly experience, 12 years experience only Hyderabad.
Okay, apart from this desserts and cakes మీకు ఇష్టమైంది ఏంటి సార్? జనరల్ గా christmas కి కానీ న్యూ ఇయర్ కి కానీ ఫ్రెండ్స్ తో మీరు సెలబ్రేట్ చేసుకుంటారా, ఆర్ ఎల్స్ ఫ్యామిలీ మెంబర్స్, ఎలా, how celebrate?
క్రిస్మస్లో స్పెషల్ అయితే ప్లమ్ కేక్నే ఉంటుంది. ఎవరికైనా ప్లమ్ కేకే నచ్చుతుంది. జింజర్ హౌస్ కుకీస్ మేము రెడీ చేస్తున్నాం, ఆ జింజర్ కుకీస్ చేస్తున్నాం, జింజర్ హౌస్ గిటా చేస్తున్నాం. కానీ స్పెషల్ అయితే ప్లమ్ కేక్ ఉంటుంది, స్టోలెన్ బ్రెడ్ ఉంటుంది christmas కోసం స్పెషల్లీ.
సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు christmas యా న్యూ ఇయర్? అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా శాంటా క్లాస్ ఉన్నారా, గిఫ్ట్లు ఇచ్చి సర్ప్రైజ్ చేసేవాళ్ళు?
యాక్చువల్లీ అయితే షెఫ్స్కి క్రిస్మస్లో చాలా బిజీ ఉంటుంది, సెలబ్రేట్ చేయడానికి టైమే దొరకదు అసలు.
Okay.
మనం కేక్ చేసి సెలబ్రేట్ చేస్తామండి, అసలు టైమే ఉండదు. కేక్ బాగా చేస్తాం, దాంట్లో బిజీ ఉంటాం మేము. సెలబ్రేట్ అంటే అదే కేక్ చేయడం, సేల్ చేయడం, ఇదే మన టార్గెట్ ఉంటుంది.
Even in New Year also?
And New Year also, since Christmas to New Year we are so busy.
Okay, so you are not eligible for festivals.
No, enjoy అంటే చేయడమే అదే మనకి ఎంజాయ్. డే నైట్ మన పని అదే జరుగుతూనే ఉంటుంది. ఎస్పెషల్లీ క్రిస్మస్లో ప్లమ్ కేక్ బాగా చేస్తాం. న్యూ ఇయర్లో అయితే నార్మల్ రెగ్యులర్ cakes ఉంటాయి, సేల్ ఎక్కువ అవుతుంది. మనకైతే ఎంజాయ్ ఏమి ఉండదు, కేక్లే పని మీదనే కాన్సన్ట్రేట్ ఉంటుంది.
So ఎవరైనా లైక్ బర్త్డేస్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కి ఇక్కడికి వచ్చి కేక్ కటింగ్స్ అవి చేసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళు కోరుకున్నటువంటి ఫ్లేవర్స్ లో మనం అప్పటికప్పుడు ఫ్రెష్ గా తయారు చేసి ఇవ్వగలుగుతారు?
ఆల్ ఫ్లేవర్స్ మేము తయారు చేయగలం. యాక్చువల్లీ కస్టమైజ్ కేక్ అయితే మేము 24 hours before order తీసుకుంటాం. నార్మల్గా కౌంటర్లో ఏ cakes ఉంటాయి మెనూలో అవి అవైలబుల్ ఉంటాయి. 24 hours by 7 మన దగ్గర అవైలబుల్ ఉంటాయి, స్టాక్లో ఉంటానే ఉంటాయి. Actually we are working in 3 shape, so not available no chance. We have all cakes all time in back side in our factory.
మా పేరు నందకిషోర్. నేను యాక్చువల్గా హోటల్ మేనేజ్ స్టూడెంట్. తార్నాకలో నా కాలేజ్ ఉంటుంది. ఇక్కడ కాలేజ్ అయిపోయాక నేను తాజ్ కృష్ణ, ప్రీవియస్ తాజ్ కృష్ణ వర్క్ చేశాను. అక్కడ వర్క్ చేసాక డైరెక్ట్ ఇక్కడికి వచ్చాను. యాజ్ ఏ క్రూ మెంబర్గా జాయిన్ అయ్యి ఒక విత్ ఇన్ 6 మంత్స్లో ప్రమోషన్ తీసుకొని యాజ్ ఏ షిఫ్ట్ సూపర్వైజర్గా ఇక్కడ చేస్తున్నాను ప్రజెంట్. ఇప్పుడైతే నాకైతే బెటర్ ఉంది మ్యామ్. ఎందుకంటే ఒక పొజిషన్ నుంచి ఇంకొక పొజిషన్కి వెళ్తూ ఇక్కడ స్టాఫ్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. ప్రొవిజన్ కానీ ఏదైనా ఉన్నా కోఆర్డినేషన్ కానీ, ఇది లైక్ ఆపరేషన్ మేనేజర్ కానీ ఎవరైనా ఉన్నా అందరు మంచిగా చూసుకుంటారు. ఇక్కడ స్టాఫ్కి ఏ ఇబ్బంది ఉండదు.
Okay, so 1.5 year ఇక్కడ వర్క్ చేస్తున్నారు అందరు కాబట్టి last year Christmas and New Year చూసారు ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా?
చూసాను.
సో ఎలా అనిపించింది?
మేము లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా హై క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము ఆల్మోస్ట్ ఒక ఫర్ న్యూ ఇయరే 8 lakhs sale చేసాము ఫర్ వన్ డే. ఈసారి ఇంకా ఒక Only for Christmas we almost 5 lakhs, for new year 8 lakhs.
Only for Christmas? Oh, super.
ఈసారి ఇంకా క్రిస్మస్కి మేము ఒక 10 lakhs అట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. న్యూ ఇయర్కి ఇంకా హయ్యర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
Okay, is there any special orders అండి?
ఆ పర్టికులర్ డేస్?
లైక్ ఈ మధ్యన మేము క్రిస్మస్కి లాంచ్ ప్లమ్ కేక్ చేసాము. Plum cake like bulk orders వస్తాను. నేను లాంచ్ చేసినప్పటి నుంచి హై మూవింగ్గా మంచిగా, ఎట్లా అంటే మంచిగా వెళ్తుంది ప్లమ్ కేక్ అనేది.
Okay, so as a student me college life మీరు ఎలా స్పెండ్ చేశారు? ఏ ఈవెంట్స్ అప్పుడు?
ఈ ఈవెంట్స్ అప్పుడైతే మాకు యాక్చువల్గా కాలేజ్లో ఉన్నప్పుడు మాకు ప్లమ్ కేక్ లేకపోతుండే, ఓన్లీ వైన్ రెడీ చేస్తుండే మేము కాలేజ్. వైన్ రెడీ చేసి అందరికీ మెయిన్ మెయిన్ పర్టికులర్ హోటల్స్కి కానీ హోటల్ ఇండస్ట్రీస్కి అట్లా అందరికీ ప్రొవైడ్ చేసి ఇచ్చేస్తుండే మేము christmas.
హోటల్ మేనేజ్మెంట్ చేశాను అన్నారు కాబట్టి మీకు ఇష్టమైన డిష్ ఏంటి? మీరు ఇష్టంగా ప్రిపేర్ చేసుకోగలరు?
లైక్ యాక్చువల్లీ అయితే నేను కిచెన్ డిపార్ట్మెంట్ కాదు, కాకపోతే నాకు ఇష్టమైన డిష్ బటర్ చికెన్. అది ఎవరైనా చేస్తేనే తింటాను, నేనైతే చేసుకోలేను. నాకు వచ్చేసి ఎఫ్ఓహెచ్ సర్వీస్ డిపార్ట్మెంట్ ఇష్టము. ఇది మంచిగా చూసుకుంటాను.
మనతో పాటు కొంతమంది యంగ్స్టర్స్ ఉన్నారండి. సో వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా వారి మాటల్లో విందాం. Hi girls, so wishing you happy and merry Christmas and advance happy new year too. So how you celebrate అండి జనరల్ గా?
Normally we are in the hostel, so we just cut a cake in the hostel and everyone come together. And that's it.
Okay, so mostly you will be in the hostel, right? So you will be celebrating with your friends or you will go to your parents and with your family?
With friends itself in the hostel, all the hostelers, they get together and then celebrate.
Okay, do you have any expectations in 2025 that I want to achieve this or something? You will be having one willing, right?
Yeah, like study well and all, but that doesn't happen usually. All yeah.
So మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారండి జనరల్ గా christmas కానీ?
ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు కూడా హాస్టల్లో ఉంటారా?
హాస్టలర్స్.
ఓకే, ఏం చేస్తుంటారు?
కేక్ కట్ చేసుకొని సాంగ్స్.
ఓకే, ఫైన్. అంటే ఇప్పుడు ఏదన్నా ఒక పండగ వస్తే జనరల్ గా మనకి ఫ్యామిలీతో లైక్ ఉండాలి అని ఉంటది. సో మీలాంటి పీపుల్ ఏంటంటే జనరల్ గా హాస్టల్స్ లో ఉండి చదువుకోవడము, జాబ్ చేసుకోవడము ఇట్లా ఉంటది కాబట్టి సో మిస్ అవుతున్నాను అని అనిపిస్తుంది ఫ్యామిలీ?
మిస్ అవుతూ ఉంటాం చాలా వరకు.
ఓకే, సో పేరెంట్స్ ఎప్పుడన్నా ఫంక్షన్స్ కి కానీ ఇట్లా అంటే ఏమన్నా ఒక అకేషన్ వచ్చినప్పుడు, పండగ వచ్చినప్పుడు వస్తూ ఉంటారా మీ దగ్గర?
వస్తూ ఉంటారు.
మీకు ఇష్టమైన మెమొరబుల్ స్వీటెస్ట్ మెమరీ ఏదైనా ఉందా in 2024?
Trips, family trips.
Okay, so 2025లో ఎలా ఉండాలి అనుకుంటున్నారు? ఏమైనా ఎక్స్పెక్టేషన్?
ఇంకా చాలా హ్యాపీగా, అడ్వెంచరస్ గా ఉండాలి అనుకుంటున్నాను.
So you like adventures. <laughs> Okay, wishing you all the best. So మీ పేరండి?
Lekhasri.
Okay, ఏం చేస్తుంటారు మీరు?
MBBS student.
Okay, fine. So మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
జనరలీ యాజ్ సేమ్, నేను కూడా హాస్టల్లో ఉంటాను కాబట్టి రూమ్మేట్స్తో, ఫ్రెండ్స్తో కేక్ కట్ చేసుకోవడం, లైక్ మ్యూజిక్ పెట్టుకుని డాన్స్ ఆడడం లాంటివి చేస్తుంటాం.
ఓకే, అంటే మీ లైఫ్ లో ఎవరైనా సాంటా క్లాజ్ ఉన్నారా? సో సర్ప్రైజ్ గిఫ్ట్లు వచ్చి ఇవ్వడం అట్లా ఏమన్నా?
హోప్ఫుల్లీ ఉంటే బాగుండు, కానీ లేరు.
సో అంటే న్యూ ఇయర్ కంటే జనరల్ గా న్యూ ఇయర్ మన కల్చర్ కాదు, ఇక్కడ మనం చేసుకోము జనరల్ గా. సో మీకు ఏం అనిపిస్తుంది అండి న్యూ ఇయర్ అని గుర్తు రాగానే? So what kind of people you meet over there? So ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
లైక్ ఎగ్జైటింగ్గా ఉంటుంది న్యూ ఇయర్ అని, but it depends on how 2024 ఎట్లా అయిపోతుందో 2025 న్యూ ఇయర్ అలా ఉంటుంది అనిపిస్తుంది. లైక్ బిట్ ఎగ్జైటెడ్, ఫ్రెండ్స్ ఉంటే ఎంజాయ్ చేస్తాం అంతే.
2024 త్వరగా వెళ్ళిపోయింది అన్న ఫీల్ ఏమన్నా ఉందా?
అన్ని ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి లాంగ్ అనిపించింది.
అవునా?
యా.
సో విన్నాం కదండి, జనరల్ గా christmas కి అయితే ప్లమ్ cakes ఎక్కువగా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇక్కడ కూడా స్పెషల్ గా ఏమైనా cakes మెన్షన్ చేస్తారా అంటే plum cake is the best cake అని చెప్పి చెప్తున్నారు. ఈవెన్ christmas అని మాత్రమే కాకుండా న్యూ ఇయర్ కి కూడా చాలా మంది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈవెన్ మనం చర్చెస్ లో చూసుకున్న christmas రోజు కానివ్వండి, లేకపోతే న్యూ ఇయర్స్ అప్పుడు మనకి ఇష్టమైన ఫ్రెండ్స్ తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ తో కానివ్వండి, ఈ అకేషన్స్ ని చాలా గ్రేట్ గా మెమొరబుల్ గా గుర్తుండడం కోసం cake cutting is the major part కాబట్టి డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ cakes కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, స్వీట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఈ బ్యాక్లోర్ బేకరీలో ఉన్న ఐటమ్స్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా ఉంటాయి. నిత్యం అంటే షిఫ్ట్ వైజ్ కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆన్ the best అంటే ఆన్ the spirit లో, ఆన్ the time లో మీకు అన్ని కూడా అందిస్తూ ఉంటారు అనమాట. సో మీరు కూడా ఈ christmas ని అండ్ న్యూ ఇయర్ కూడా రాబోతుంది కాబట్టి ఈ టూ అకేషన్స్ ని చాలా హ్యాపీగా ఫుల్ఫిల్ చేసుకోవాలని, మీకేమైనా కోరికలు ఉంటే ఈ 2025లో ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పి Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.